ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. అమ్మా నమస్తే, అమ్మా నమస్తే. సగం అటున్నారు. ఎన్నికలు వచ్చేసాయన్నా? అవునా? ఎంత ఇస్తారంట ఓటుకి? 5. ఏ తప్పులేదు, ఎవరిచ్చినా తీసుకోండి. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఒక్క నిమిషం ఆలోచన చేయండి. ఎందుకంటే ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం, మీ జీవితాలను మార్చే ఆయుధం. అది కూడా సామాన్యమైన ఆయుధం కాదు. 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే మీ చేతుల్లోకి వచ్చే ఆయుధం. అందుకే ఓటు వేసేటప్పుడు మీ గురించి కాదు, మీ భవిష్యత్తు గురించే కాదు, మీ బిడ్డల భవిష్యత్తు గురించి కూడా ఒక్క నిమిషం ఆలోచన చేసి ఓటు వేయండి. ఇంతకుముందు ఎవరికి వేసాము, ఇప్పుడు ఎవరికి వేయాలా అని ఒక్క నిమిషం మీ మనస్సాక్షిని అడిగి ఓటు వేయండి. ఏమమ్మా, ఎవరు మీ ఎమ్మెల్యే? ఇంతకుముందు ఎవరికి వేశారు ఓట్లు? ఎవరు? నియోజకవర్గంలో ఉన్న కృష్ణానది ఇసుకంతా దోపిడీ చేసేసాడు కదా మీ ఎమ్మెల్యే. నిజమేనా? ఏమన్నా నిజమేనా? ఫేక్ డాక్యుమెంట్లు సహా సృష్టిస్తాడట, కబ్జాలు కబ్జాలు చేసేస్తాడట. ఒక విలేకరిని అడిగితే చెప్పాడు. నిజమేనా? ఏమన్నా నిజమేనా? ఆఖరికి పేదవాళ్ళ భూములు, పేదవాళ్ళ కోసం ఇల్లు కట్టే భూములు కూడా 15 లక్షలు ఈయన 15 లక్షలు ఎకరాకు ఈయన కొని మళ్ళీ అదే భూమిని ప్రభుత్వానికి 40 లక్షల ఎకరాలకు అమ్మాడట కదా. నిజమేనా? మరి ఏదైనా ఎంక్వైరీ వేసిందా ప్రభుత్వం? ఏమైనా యాక్షన్ తీసుకున్నారా Jaganmohan reddy గారు? ఆఖరికి ప్రభుత్వుడు ఆడవాళ్ళని, ఆడ ఆఫీసర్లను, మహిళా ఆఫీసర్లను కూడా అసభ్యకరంగా మాట్లాడతాడట. అయినా కూడా ఏ చర్యలు లేవు. యథేచ్ఛగా 5 ఏళ్ళు ఇష్టమైనట్లు రాజ్యం చేశాడు. ఇప్పుడు మళ్ళీ ఇదే మనిషికి మళ్ళీ పిలిచి టికెట్ ఇచ్చాడు Jaganmohan reddy గారు. ఏమన్నా మళ్ళీ ఆయన్నే గెలిపిస్తారా? గెలిపిస్తారా?
ఎందుకు గెలిపించాలి? ఏం చేశాడని గెలిపించాలి? ఏదైనా ఒక్కసారైనా మీకు పనికొచ్చాడా? ఇదిగో అమ్మా ఈ సాయం తీసుకోండి అని ఒక్కసారైనా మీ అవసరానికి పనికొచ్చాడా అన్నా? మరి ఎందుకు వేయాలి వీళ్ళ ఓట్లు? ఎన్ని మాటలు చెప్పాడు. ఇక్కడ కనీసం ఆసుపత్రిని కూడా 100 పడకల ఆసుపత్రిని చేస్తామన్నారట కదా, అయిందా? చేశారా? పాముల లంక వంతెన మీరు చేశారా? Very good. వంతెన కడతానన్నారట, కట్టారా? అందుకే మంచి వాళ్ళకు ఓట్లేయండి. మంచి వాళ్ళకు ఓట్లేస్తే మీకు అండగా నిలబడతారు, అవసరమైతే మీకోసం కొట్లాడతారు, అవసరమైతే మీకోసం పని చేస్తారు. అలా కాకుండా రాజకీయాల కోసం, డబ్బుల కోసం ఓట్లేస్తే ఏమవుతుంది? 10 సంవత్సరాలుగా చూసాం. ఏమమ్మా 10 సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి. మొదటి 5 సంవత్సరాలు Chandrababu గారికి అవకాశం ఇచ్చారు, ఇప్పుడు 5 సంవత్సరాలు Jaganmohan reddy గారికి అవకాశం ఇచ్చారు. ఈ 10 సంవత్సరాలలో మన రాష్ట్రం ఏర్పడినాక ఒక్క అడుగైనా అభివృద్ధిలో ఆంధ్ర రాష్ట్రం ముందడుగు వేసిందా? వేసిందా? పట్టుమని కనీసం 10 కొత్త పరిశ్రమలైనా వచ్చాయా? మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? ప్రత్యేక హోదా ఎప్పుడు రావాల్సింది మనకి? 10 సంవత్సరాల క్రితం రావాల్సింది. ఆ రోజు Chandrababu గారు చెప్పిన మాట, మాకు 10 సంవత్సరాలు సరిపోదు, 15 సంవత్సరాలు కావాలి అన్నాడు. మోడీ ఏమో లేదు నేను 10 సంవత్సరాలు ఇస్తానంటే Chandrababu గారు పొత్తు పెట్టుకున్నారు మోడీ గారితో. ఆఖరికి వాళ్ళ ప్రభుత్వంలో మంత్రి పదవులు కూడా తీసుకున్నాడు Chandrababu గారు. తీరా 5వ సంవత్సరానికి వచ్చేసరికి, ముఖ్యమంత్రి పదవి అయిపోయేసరికి Chandrababu గారు అసలు అవసరమే లేదు ప్రత్యేక హోదా అన్నారు. అప్పటికి Chandrababu గారు, అప్పటికి ప్రతిపక్ష నాయకుడు Jaganmohan reddy గారు. ఆ రోజు Jaganmohan reddy గారు చెప్పిన మాట, నాకు ఓట్లేయండి, నేను బీజేపీ పార్టీ మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తాను అన్నాడు. ఆ రోజు Jaganmohan reddy గారు చెప్పిన మాట, మూకుమ్మడి రాజీనామాలు చేద్దాం రండి అని తెలుగుదేశం వాళ్ళను కూడా ఛాలెంజ్ చేశారు. ఎందుకు ప్రత్యేక హోదా రాదో చూద్దాము అన్నారు. తీరా నమ్మి Jaganmohan reddy గారికి ఓట్లేస్తే 5 సంవత్సరాలైంది. ఈ రోజుకి కనీసం ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశాడా Jaganmohan reddy గారి 5 సంవత్సరాలలో? ఒక్కసారైనా కొట్లాడుంటే మనకు ప్రత్యేక హోదా వచ్చిండు. 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాల క్రితం రావాల్సిన ప్రత్యేక హోదా ఈ రోజుటి వరకు రాలేదు. మరి వీళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? వీళ్ళని ఎందుకు నమ్మాలి? వీళ్ళ స్వప్రయోజనాల కోసం మోడీకి గులాంగిరి చేస్తున్నారు. ఏ మోడీకి? మన రాష్ట్రానికి ఒక్క మేలు కూడా చెయ్యని మోడీకి. మనకు ప్రత్యేక హోదా ఇవ్వడు మోడీ. సంవత్సరం సంవత్సరం మనకు వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నాడు మోడీ. మనకు పోలవరం ప్రాజెక్టు డబ్బులు ఇవ్వడు మోడీ. మన కనీసం ఒక రాజధానికి కూడా డబ్బులు ఇవ్వరు.
అయినా కూడా అదే బీజేపీ పార్టీ కొంగు పట్టుకొని డాన్సులు చేస్తున్నాడు. ఒక పక్క Chandrababu గారు, ఇంకో పక్క Jaganmohan reddy గారు. ఇద్దరికీ మోడీ కావాలట. Chandrababu గారికి మోడీ కావాలట, Jaganmohan reddy గారికి మోడీ కావాలా. ఎందుకంటే మోడీ గారు ప్రధానమంత్రి అధికారంలో ఉన్నారు కాబట్టి. మన రాష్ట్రంలో ఇక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది, వాస్తవం కాదా? ఇద్దరికీ మోడీ కావాలట. కానీ ప్రజల సంక్షేమం ఏమిటి, ప్రజలకు కావాల్సింది ఏమిటి అన్నది మటుకు అందరూ మొత్తం అందరూ వదిలేశారు. ప్రజా ప్రయోజనాలను తాకట్టు పెట్టారు. స్వప్రయోజనాల కోసం మాత్రమే ఈరోజు పనులు చేసుకుంటున్నారు. స్వప్రయోజనాల కోసం మాత్రమే ఈరోజు రాజకీయాలు చేస్తున్నారు. లేకపోతే మోడీ గారు మనకి ఏం చేశారని Chandrababu గారు మళ్ళీ అదే మోడీ గారితో పొత్తు పెట్టుకుంటున్నారు. మోడీ గారు ఏం చేశారని Jaganmohan reddy గారికి మోడీ గారితో అక్రమ పొత్తుంది. Chandrababu గారికేమో బహిరంగంగా మోడీ గారితో పొత్తుంటే Jaganmohan reddy గారికి అక్రమంగా మోడీ గారితో పొత్తు ఉంది. వాస్తవం కాదా? ఈరోజు బహిరంగంగా అంబటి రాంబాబు లాంటి వాడే మాకు ఎంతమంది ఎంపీలను గెలిచినా, 25 అయితే 25, 20 అయితే 20, ఎంతమంది గెలిచినా మళ్ళీ ఎన్డీఏ సపోర్టే చేస్తామని బహిరంగంగానే చెప్తున్నారు. అంటే ఇక వీళ్ళు ఎన్డీఏలో బాగా Jaganmohan reddy గారు మోడీకి తొత్తు. ఇది కాదా జరుగుతున్నది మన రాష్ట్రంలో? పోనీ ఒక్కటైనా ఒక్క రకంగానైనా మనకు మేలు చేశారా అంటే ఒక్క రకంగా కూడా చేయలేదు. ఏ మోడీకి గులాంగిరి చేస్తున్నారు? ఏ బీజేపీకి గులాంగిరి చేస్తున్నారు? ఏ బీజేపీనైతే రాజశేఖర రెడ్డి గారు అంతగా వ్యతిరేకించారో, ఒక మతతత్వ పార్టీ కాబట్టి బీజేపీని రాజశేఖర రెడ్డి గారు అంతగా వ్యతిరేకించారో, అదే బీజేపీ పార్టీకి కొడుకై ఉండి Jaganmohan reddy గారు గులాంగిరి చేస్తున్నారు. ఎందుకు అని అడుగుతున్నాం. బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో వీళ్ళు చలిగాచుకోవాలి. బీజేపీకి తెలిసిన రాజకీయం ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి. అదే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం. ఒక్క మాట నిలబెట్టుకోలేదు మోడీ గారు. 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు సంవత్సరానికి, 10 ఏళ్ళయింది, అంటే 20 కోట్ల ఉద్యోగాలు ఇచ్చుండాలి. మన రాష్ట్రానికి ఎన్ని ఇచ్చారు? ఏమ్మా మీకేమైనా ఇచ్చారా? కనీసం కోటి ఇచ్చారా? 10 లక్షలు ఇచ్చారా? లక్ష ఇచ్చారా? మన బిడ్డలకైతే ఏమీ రాలేదు. రైతులకైతే దుగుణం చేస్తామన్నారు, ఆదాయం అయిందా అన్నా? డబుల్ అయిందా? ఒక పక్క కేంద్ర ప్రభుత్వం అలా ఉంటే ఇంకో పక్క రాష్ట్ర ప్రభుత్వం. రాజశేఖర రెడ్డి గారు రైతుల్ని ఎలా చూసుకున్నాడన్నా? రాజశేఖర రెడ్డి గారు రైతుల్ని ఎక్కడ పెట్టుకున్నాడు? నెత్తిన పెట్టుకున్నాడు, గుండెల్లో పెట్టుకున్నాడు. అలాంటిది Jaganmohan reddy గారు కన్న కొడుకై ఉండి రైతుల్ని ఎలా చూస్తున్నారు? రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేశాడు, రాజశేఖర రెడ్డి గారు అన్ని సబ్సిడీలు ఇచ్చాడు, మద్దతు ధర ఇచ్చాడు, పంట నష్టపరిహారం ఇచ్చారు. అదే ఈరోజు రైతుల పరిస్థితి ఏమిటి? కనీసం మద్దతు ధర ఉందా? కనీసం డ్రిప్ వేసుకుందామంటే డ్రిప్ మీద సబ్సిడీ ఉందా? కనీసం పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఇదిగో అని ఒక్క సంవత్సరమైనా ఇచ్చారా?
ఏం చెప్పాడు Jaganmohan reddy గారు? ఇలాగే 5 సంవత్సరాల క్రితం మైకు పట్టుకొని నాకు ఓట్లేయండి, నన్ను ముఖ్యమంత్రిని చేయండి, 3,000 కోట్లతో ప్రతి సంవత్సరము ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాము, రైతన్న వాడు నష్టానికి అమ్ముకునే అవసరమే ఉండదు పంటను అన్నాడు Jaganmohan reddy గారు. మరి ఒక్క సంవత్సరమైనా 3,000 కోట్లు రైతుల కోసం పక్కన పెట్టాడా Jaganmohan reddy గారు? ఇలాగే మైకు పట్టుకొని చెప్పాడు, 4,000 కోట్లు పంట నష్టపోతే ఒక నిధి ఏర్పాటు చేస్తాను, పంట నష్టపోయిన రైతుగా 4,000 కోట్లలో నుంచి ఇస్తాము అన్నారే. ఒక్క సంవత్సరమైనా 4,000 కోట్లు రైతుల కోసం పంట నష్టపోతే పక్కన పెట్టారా Jaganmohan reddy గారు? ఒక్క రకంగా కూడా మేలు చేయలేదు, ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు. రాజశేఖర రెడ్డి గారు బిడ్డలను ఎలా చూసుకున్నారన్నా? ఇంతమంది బిడ్డలు ఉన్నారే, ఈరోజు ఉద్యోగాలు వస్తున్నాయా? ఏమా బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? రాజశేఖర రెడ్డి గారు బిడ్డల్ని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటే, ఈరోజు Jaganmohan reddy గారు 5 సంవత్సరాల క్రితం చెప్పిన మాట, సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడు. ఎన్ని సంక్రాంతులు వచ్చాయి Jaganmohan reddy గారు ముఖ్యమంత్రి అయ్యాక? 5 వచ్చాయి. 5 సంక్రాంతులు వచ్చాయి, పోయాయి. ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా వచ్చిందా? ఏమన్నా ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా వచ్చిందా? రాలేదు. మెగా డిఎస్సి ఏం చెప్పారు Jaganmohan reddy గారు? 2,30,000 ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి, నేను ముఖ్యమంత్రి అయిన 6 నెలల్లో భర్తీ చేస్తానన్నాడు Jaganmohan reddy గారు. ఈ రోజుటి వరకు కూడా 5 సంవత్సరాలు అయితే ఈ రోజుటి వరకు కూడా అదే 2,25,000 ఉద్యోగాలు ఇంకా ఖాళీగానే ఉన్నాయి. మరి ఏం చెప్పాలా? మరి వీళ్ళు ఏం పని చేసినట్టు 5 సంవత్సరాలు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమేరా, గాడిదలు కాసారా? మరి 5 సంవత్సరాలు అయినా కూడా వేయలేదు కదా. ఇగో దగా డిఎస్సి అని బిడ్డ చెప్తున్నాడే, మెగా డిఎస్సి ఇస్తానన్నాడు Jaganmohan reddy గారు. 23,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, సిగ్గులేదా Chandrababu? 7,000కే ఎందుకు నోటిఫికేషన్లు ఇస్తున్నావని తిట్టాడు ఆ రోజు Jaganmohan reddy గారు 5 సంవత్సరాల క్రితం. ఈరోజు 5 సంవత్సరాలు అయిపోయింది, అదే 23,000 ఉద్యోగాలు ఇంకా ఖాళీగానే ఉన్నాయి. 23,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇవ్వాల్సిన Jaganmohan reddy గారు ఈరోజు ఒక దగా డిఎస్సి 6,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చారు. అది కూడా ఎప్పుడు ఇచ్చారు? ఇక ఎలక్షన్లకు 2 నెలలు ఉందనంగా ఇచ్చారు. అంటే 2 నెలలకు ఎలక్షన్లు ఉందనంగా ఇస్తే ఈ పరీక్షలు ఎప్పుడు కావాలి? ఈ బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయా చస్తాయా? ఆలోచన చేయండి ఒక్కసారి. 5 సంవత్సరాలు Chandrababu గారిని తిట్టుపోసి 5 సంవత్సరాలు ఏమీ చేయకుండా వీళ్ళు ఒక దగా డిఎస్సి ఇస్తే మరి బిడ్డలు ఉద్యోగాలకు ఎక్కడికి పోవాలి? కనీసం కుంభకర్ణుడైనా 6 నెలలు నిద్రపోతారు, 6 నెలలు పనిచేస్తాడు. మరి Jaganmohan reddy గారు ఏం చేసినట్టు? 5 సంవత్సరాలు అలాగే ఉద్యోగాలన్నీ అలాగే ఖాళీగా ఉన్నాయి, మరి ఎందుకు భర్తీ చేయనట్టు? రాజశేఖర రెడ్డి గారు మాటిస్తే మాట తప్పనివాడు, మడమ తిప్పనివాడు. అదే Jaganmohan reddy గారు అయితే పూర్తి మద్యపాన నిషేధం అని చేస్తానని చెప్పి 5 సంవత్సరాలు అయింది, ఇప్పటికి మద్యపాన నిషేధం అయిందా అన్నా?
మద్యపాన నిషేధం కాలేదు కదా. ఈరోజు బయట వాళ్ళు ఎవరు మద్యం అమ్మటం లేదు. మన రాష్ట్రంలో సర్కారే, Jaganmohan reddy గారి సర్కారే మద్యం అమ్ముతుంది. ఒక మద్యమే కాదు, గాంజా అయినా సరే కంటైనర్లలో డ్రగ్స్ వస్తున్నాయి వేల కేజీల కొద్దీ. ఇది ఎక్కడ విడ్డూరం? వాళ్ళు ఏది అమ్ముతే అదే తాగాలట. నాసి రకం మందు. మన రాష్ట్రంలో 25% మంది ఎక్కువ ప్రజలు ఈ నాసి రకం మందు తాగి కిడ్నీలు, లివర్లు చెడిపోయి చచ్చిపోతున్నారు. ఒక్క హెల్త్ చెక్ అన్నా ఉందా? ఒక ఆడిట్ అన్నా ఉందా? ఏమనాలి? వీళ్ళు ఏ సరుకు అమ్ముతున్నారో కనీసం ఒక హెల్త్ చెక్ కూడా లేదు. వీళ్ళు అమ్మే సరుకు భూమట, స్పెషల్ స్టేటస్ అట, డిఎస్సి అట, క్యాపిటల్ అట. వీళ్ళకే తెలియాలి వీళ్ళు ఏం అమ్ముతున్నారో. ప్రజలు మాత్రం వీళ్ళు అమ్మిందే తాగాలి, ఎంత అమ్మితే అంతకే తాగాలి. బయట 60 రూపాయలు చేస్తుందమ్మా ఈ మందు, క్వార్టర్ బాటిల్ ఇక్కడైతే 200 రూపాయలు ఉంది అని పాపం అందరూ అంటున్నారు. వీళ్ళే కాదు, ఆడవాళ్ళు కూడా ఖర్చులన్నీ పెరిగిపోయాయి అంటున్నారే. ఎవరైనా పట్టించుకుంటున్నారు? అమ్మా నూనె, చక్కెర, గ్యాస్ ఎంత తల్లి? కరెంటు బిల్లు 7 సార్లు పెరిగింది, ఆర్టీసీ ఛార్జీలు 5 సార్లు పెరిగాయి, అన్ని ధరలు పెరిగిపోయాయి. ఎవరు పట్టించుకుంటున్నారు? బటన్ నొక్కుతున్నాను, బటన్ నొక్కుతున్నాను అంటున్నాడే Jaganmohan reddy గారు. అమ్మా మీకు అర్థమవుతుందా? మీకు ఇచ్చేది 100 రూపాయలు, మీ దగ్గర తీసుకుంటున్నది 1000 రూపాయలు, అన్ని ఖర్చులు పోగా. అర్థమవుతుందా తల్లి? అమ్మఒడి అని Jaganmohan reddy గారు చెప్పింది, నేను ఇద్దరు బిడ్డలకు చొప్పున 15,000 ఇస్తానన్నాడు. ఎంతమందికి ఇస్తున్నారు? ఒక బిడ్డకి ఇస్తే ఇంకో బిడ్డను ఏం చేయాలి? దత్తత తీయాలా? ఏం చేసుకుందాం? దత్తత ఇచ్చేద్దామా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 11 సరుకులు ఇచ్చారు రేషన్ కార్డులో. ఇప్పుడు ఎన్ని ఇస్తున్నారు? 2 3? మరి ఏమనాలి? వీళ్ళు ఒక చేత్తో వెండి చంపిస్తున్నారు, ఒక చేత్తో మట్టి చంపిస్తున్నారు, మీ దగ్గర నుంచి వెండి చెంబు లాక్కుంటున్నారు. అర్థమవుతుందా తల్లి? మళ్ళీ మళ్ళీ మోసపోకండి. వీళ్ళు కాదు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేవాళ్ళు. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే ప్రజల కోసం పనిచేయండి. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే ప్రజలలో బతకాలి. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు పాపం ఆఖరి క్షణం వరకు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ఇంకా ప్రజలను కలవాలి, ప్రజలకు ఏమైనా అవసరాలు ఉన్నాయేమో కనుక్కోవాలి, వాళ్ళకు ఇంకా తీర్చాలి అని రచ్చబండకని బయలుదేరి వెళ్ళి కదా చచ్చిపోయాడు రాజశేఖర రెడ్డి గారు. ఒకసారి ఆలోచించండి, ఏం అవసరం ఉందమ్మా? ఒక ముఖ్యమంత్రిగా గెలిచిన వ్యక్తికి మళ్ళీ ప్రజల మధ్యకి వెళ్ళి నేను ఇప్పుడే వెంటనే అన్నీ చేసేయాలి అని అంత తపన పడాల్సిన అవసరం రాజశేఖర రెడ్డి గారికి ఏముంది ముఖ్యమంత్రి అయ్యాక రెండోసారి? కానీ తపన పడలేదా రాజశేఖర రెడ్డి గారు? అలా తపన పడి కదా చచ్చిపోయాడు రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన కొడుకుకి ఎంత తపన ఉండాలి? మరి ఉందా తపన? 5 సంవత్సరాలు అయింది, ఎన్నిసార్లు బయటకు వచ్చాడు Jaganmohan reddy గారు? ఒక్కసారైనా ఈ 5 సంవత్సరాలలో బయటకు వచ్చారా? ప్రజా దర్బారు పెట్టాడా? రాజశేఖర రెడ్డి గారు రోజుకు వేల మందిని కలిశాడు. ఫీజు రీయింబర్స్మెంట్ అయినా, ఆరోగ్యశ్రీ అయినా, ఏదైనా ఇల్లు కావాలన్నా, ఇంకోటి ఉద్యోగం కావాలన్నా, నాకు అవసరం ఉంది అని ఎవడైనా వెళ్ళి వేల మంది రోజు కలిసేవాడు రాజశేఖర రెడ్డి గారు.
మరి ఎక్కడున్నారు అలాంటి నాయకులు ఈరోజు? అలాంటి వాడారు Jaganmohan reddy గారు? 5 సంవత్సరాలు కనపడలేదు Jaganmohan reddy. కనీసం ఆయన మంత్రులకు, ఎమ్మెల్యేలకే అపాయింట్మెంట్ లేదు, ఇంకా మీకెక్కడుంటుంది అపాయింట్మెంటు? ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి ఇప్పుడు సిద్ధమని బయలుదేరారు. దేనికి సిద్ధమన్నా? మళ్ళా 8 లక్షల కోట్లు అప్పు చేయడానికి సిద్ధమా? మళ్ళా పోలవరం ప్రాజెక్టు, మన ప్రత్యేక హోదా, మళ్ళీ ఇవన్నీ బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టడానికి సిద్ధమా? మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? మళ్ళీ మద్యపాన నిషేధం అని చెప్పి మోసం చేయడానికి సిద్ధమా? 20 లక్షల ఇల్లులు కడతానని మిమ్మల్ని మోసం చేయడానికి సిద్ధమా? మళ్ళీ మిమ్మల్ని మోసం చేయడానికి సిద్ధమయ్యారు. మీరు కూడా మేము బుద్ధి చెప్పడానికి సిద్ధమని మీరు కూడా మీ ఓటుతో బుద్ధి చెప్పాలి సార్. ఈరోజు ఒక్క Congress పార్టీ మాత్రమే, ఒక్క Congress పార్టీ మాత్రమే ప్రజల గురించి ఆలోచన చేస్తుంది. అందుకనే రాహుల్ గాంధీ గారు స్వయంగా అధికారం లేకొచ్చిన వెంటనే 10 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తాము అని చెప్పిన ఏకైక నాయకుడు రాహుల్ గాంధీ, ఏకైక పార్టీ Congress పార్టీ. అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ Congress పార్టీలో చేరింది. అందుకే ఆ మాట పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా అన్నది మనకు ఊపిరి లాంటిది, మన బిడ్డలకు ఊపిరి లాంటిది. ప్రత్యేక హోదా వస్తే ఒక్కొక్క నియోజకవర్గంలో 100 పరిశ్రమలు వస్తాయి. అంటే ఎంత అభివృద్ధి జరుగుతుంది, మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వస్తాయి. కానీ ఈరోజు ఒక పక్క ప్రతిపక్షం, ఒక పక్క పాలక పక్షం, Chandrababu అయినా Jaganmohan reddy గారైనా ఇద్దరు కలిసి అసలు ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చేశారే. 10 సంవత్సరాలుగా అసలు ప్రత్యేక హోదా గురించి మాట్లాడటమే మానేశారు. మరి ఏమనాలి వీళ్ళను? అందుకే చెప్తున్నాం, ఈరోజు ప్రత్యేక హోదా కావాలి అంటే Congress పార్టీ అధికారంలోకి రావాలి. ఈరోజు పోలవరం ప్రాజెక్టు కావాలి అంటే Congress పార్టీ అధికారంలోకి రావాలి, Jaganmohan reddy అధికారంలోంచి దిగిపోవాలి. ఈరోజు రాజధాని కావాలి అంటే Congress పార్టీ అధికారంలోకి రావాలి, Jaganmohan reddy గారు అధికారంలోంచి దిగిపోవాలి. Jaganmohan reddy గారు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, ప్రత్యేక హోదా వచ్చిందా? 5 సంవత్సరాలు Jaganmohan reddy గారు అధికారంలో ఉన్నారు, ప్రత్యేక హోదా వచ్చిందా అన్నా? రాజధాని వచ్చిందా అన్నా? పోలవరం ప్రాజెక్ట్ వచ్చిందా? బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా? రైతులకు రుణమాఫీ జరిగిందా? మరి ఎందుకేయాలన్నా వీళ్ళకు ఓట్లు? ఈసారి ఓట్లేసేటప్పుడు మీ గురించి మీరు ఆలోచన చేయండి. ఈసారి ఓట్లేసేటప్పుడు మీ బిడ్డల గురించి మీరు ఆలోచన చేయండి. ప్రజల కోసం నిలబడే వాళ్ళ కోసం మీరు ఓట్లేయండి. మరొకసారి చెప్తున్నాం, Congress పార్టీ అధికారం లేకొస్తే ప్రత్యేక హోదా వస్తుంది, పోలవరం ప్రాజెక్ట్ వస్తుంది, రాజధాని వస్తుంది, మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. Congress పార్టీ అధికారం లేకొచ్చినాక 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది Congress పార్టీ.
మీరు ఆశీర్వదించండి. ప్రతి పేద కుటుంబానికి ఇల్లు కలుపుకోవడానికి ఈరోజు ఎంత కష్టమైతుందో నాకు తెలుసు. ప్రతి పేద కుటుంబానికి సంవత్సరానికి 1,00,000 రూపాయలు, ప్రతి నెల 8,300 రూపాయలు, సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరానికి 5 లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇస్తుంది Congress పార్టీ. మీరు ఆశీర్వదించండి. Congress పార్టీ అధికారం లేకొచ్చినాక కనీస వేతనం ఉపాధి హామీకి 400 రూపాయలు ప్రతిరోజు కనీస వేతనం అవుతుంది. మీరు ఆశీర్వదించండి. బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, 4,000 పెన్షన్ కావాలన్నా, వికలాంగులకి 6,000 పెన్షన్ కావాలన్నా Congress పార్టీ అధికారంలోకి రావాలి. ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు కట్టిన ఇందిరమ్మ ఇల్లులాగా ఇల్లు రావాలంటే 5 లక్షలతో Congress పార్టీ అధికారంలోకి రావాలి. మనస్ఫూర్తిగా Congress పార్టీని ఆశీర్వదించండి. Congress పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డివై దాస్ గారు మీ అన్న, మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రార్థిస్తుంది. అలాగే మచిలీపట్నం ఎంపీ అభ్యర్థి, Congress అభ్యర్థి గొల్లు కృష్ణ గారు మీకు అందుబాటులో ఉంటారు, మీ గొంతు వినిపిస్తాడు. అవసరమైతే పార్లమెంట్ లో ప్రత్యేక హోదా కోసం నిరాహార దీక్షలైనా చేసి పోరాడతారు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని, Congress పార్టీని దీవించాలని, హస్తం గుర్తు మీద ఓటేయాలని, రాజశేఖర రెడ్డి గారి గుర్తు హస్తం గుర్తు, హస్తం గుర్తు మీద ఓటేసి ఎమ్మెల్యే ఎంపీ 2 ఓట్లను హస్తం గుర్తు మీద ఓటేయాలని ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని మీ రాజశేఖర